Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని న్యూస్ ఎన్ఎస్ టీవీలో రావడం వల్ల వెంటనే అధికారులు స్పందించి జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థి అభిలాష్ బావిలో తలలేని మొండెం మాత్రమే దొరకడం వల్ల నిన్న కరీంనగర్ జిల్లా జాతీయ మానవ హక్కుల కమిటీ సభ్యులు ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డితో మాట్లాడడం జరిగింది. ఈ న్యూస్ ఎన్ఎస్టీవీలో రావడం వల్ల ఈరోజు జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ కళాశాల యాజమాన్యం పోలీసులు స్పందించి క్రేన్ సహాయంతో తలను వెలికి తీయడం జరిగింది.
కళ్ళే డైరెక్ట్ పుర్రే పుర్రే దొరికింది. అటానా అటానా క్రేన్ బాబు, క్రేన్ లేపే. ఆగు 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 ఆగు. ముగ్గురు ఎక్కిరు కానీ ఎక్కిరు. కొద్దిగా లేపు, ఇంకో కొద్దిగా లేపు. ఏ పైపు తప్ప తీసుకోరి. ఇంకో కొద్దిగా లేపు, ఓ రెండు కాళ్ళు లేపు, ఇంకా లేపు. ఆ వైర్ వైర్ తప్ప తీసుకోరి. లేపు లేపు లేపు. ఆపు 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 ఆపు. అలా చుట్టుకుంటాను. ఇటు తిరిగా దప్ప తీసుకో. ఇటు వస్తా క్రేన్ అటు అటు ఇగ్గు, మళ్ళీ అటు ఇగ్గు ఇగ్గు. Bus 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 లేపే సీదా లేపు.
నా పేరు నూనె శ్రీనివాసు, తిమ్మాపూర్ మండల్ ఎన్హెచ్ఆర్సీ ప్రెసిడెంట్. తిమ్మాపూర్ శాఖ వారి తరఫున మేము నిన్న నిన్నటి రోజున జ్యోతిష్మతి కళాశాలలో మృతి చెందిన అభిలాషు మృతి పట్ల విచారణ కోసం రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. ఎస్ఐ గారిని కూడా సంప్రదించడం జరిగింది. నిన్న మేము వచ్చిన కథనానికి స్పందించిన అధికారులు ఇవాటి రోజున ఆ బావి దగ్గర ఒక క్రేన్ను ఏర్పాటు చేసి ఆ మృతుని యొక్క తలభాగం ఇవాళ వెలికి తీయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం కూడా నేను ఆ బావి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ మన సిఐ స్వామి గారు కూడా ఉండడం జరిగింది. సిఐ స్వామి సారు కూడా చాలా రెస్పాన్స్గా మాట్లాడడం జరిగింది. మాకు అన్ని విధాలుగా సిఐ సారు సహకరించడం జరిగింది.
మరియు పూర్వపరాలు మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా మా యొక్క పోలీస్ స్టేషన్ వచ్చి మా యొక్క ఎస్ఐ గారిని కలిసి మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా తీసుకోగలరు అని మాకు సిఐ గారు తెలపడం జరిగింది. ఈ మీడియా సభాముఖంగా పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఇలాంటి హత్యలు ఇలాంటి హత్యలు మన మరలా పునరావృతం కాకుండా కూడా మీరు యాజమాన్యం కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా యాజమాన్యం స్పందించలే అని మాకు తెలియజేయడం జరి తెలియవచ్చింది. కావున ఇప్పటికైనా యాజమాన్యం పెదవి విప్పి అతను మృతునికి మృతునికి సంబంధించి ఆధారాలు బయట పెట్టాలి బయట పెట్టాలని కోరుతున్నాం. ఇంకో విషయం ఏమనగా పోలీస్ శాఖ వారు కూడా సమగ్ర నివేదికను సమగ్ర నివేదికను వారి యొక్క ఇన్వెస్టిగేషన్ను మృతుని యొక్క తల్లిదండ్రులకు మరియు కళాశాలలో ఉన్న విద్యార్థుల ముందట కూడా బహిర్గతం చేయాలి. వాళ్ళలో ఉన్నది వాళ్ళ లోపల ఉన్న భయాన్ని కూడా మీరు పోగొట్టాలని మేము ఈ మీడియా ముఖంగా పోలీస్ శాఖ వారిని వేడుకోవడం జరుగుతుంది. అలాగే ఇలాంటి హత్యలు మళ్ళీ జరగకుండా విద్యార్థిని విద్యార్థులకు యాజమాన్యం అనేది రక్షణ కల్పించాలని, తక్షణమే కళాశాలలో కూడా రక్షణ కమిటీ ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని మేము ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మా యొక్క ఎన్హెచ్ఆర్సీ టీము స్పందించడం వల్ల అధికారులు చలనం వచ్చి ఈరోజు క్రేన్ సాయంతో మృతుని యొక్క తలభాగం వెలికి తీయడం అనేది శుభసూచకంగా పరిగణిస్తున్నాం. ఇలాంటి ఎలాంటి మండలంలో ఎలాంటి సమస్య వచ్చినా మా యొక్క ఎన్హెచ్ఆర్సీ జాతీయ మానవ హక్కుల కమిటీ అనేది ముందు ఉండి బాధితులకు వెన్నంటూ ఉండి మేము సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ మీడియా మీడియా వారికి ఎన్ఎస్టీవీ వారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ మా వెన్నంటూ ఉండి మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఎన్ఎస్టీవీ వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం మా శాఖ తరఫున.
N S T V reporter Mada Karunakar Reddy.